ఇక అసెంబ్లీలో పదనిసలు చూస్తే మండల్లో నాకు పగలబడి నవ్వాలనిపిస్తుంది అనమాట. ఆడలేక మధ్యలో ఓడు అంటే మరి ఒక అర్థం ఇంకా వేరేది ఏది ఉండదు. ఒక మన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి అవతల మీద అవతల వాళ్ళ మీద పడి ఏడిస్తే ఎలా ఉంటుంది? తిరుపతి సింహాచలం ఘటనలకి వైకాపా విధానాలే కారణం అంటే ఇక ఏమని చెప్పాలి దాని గురించి? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వ హయాంలో జరిగే తప్పిదాలు కానీ, అంటే ఇప్పుడు గత ప్రభుత్వ విధానాలే కారణం అంటే ఆ ప్రభుత్వ విధానము ఆ ప్రభుత్వం అలా అమలు చేసినప్పుడు జరగని సంఘటన మన ప్రభుత్వం రాగానే జరిగింది అంటే ఆ విధానాన్ని అమలు చేయడంలో లోపమే కదా అది. దానిని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా పదిహేను నెలల తర్వాత కూడా పాత ప్రభుత్వాల పనితీరే దీనికి కారణం అనడానికి ఒక ఫైల్ క్లియరెన్స్ని చూపించవచ్చు. చెత్తని సేకరించలేకపోవడం, ఈవెన్ చెత్త సేకరించడంలో కూడా గత ప్రభుత్వ విధానాలకి తర్వాత ప్రభుత్వ విధానాలకి సంబంధం ఉండదు. ఫైళ్ళ క్లియరెన్స్లో అంటే సరే ఒక పద్ధతిని ప్రవేశపెట్టారు, ఆ పద్ధతి ప్రకారం ఇది జరుగుతుంది, అందుకే లేట్ అవుతుంది అనేది అనుకోవచ్చు. అంటే నేను చెప్తుంది ఉదాహరణకే, నిజంగా ఏదో ఫైళ్ళ క్లియరెన్స్లో ఆ ప్రభుత్వ విధానాలను వీళ్ళు కొనసాగిస్తున్నారని కాదు. కానీ ఈ భక్తులు చనిపోయిన సంఘటనల్లో కూడా గత ప్రభుత్వ విధానాలు అంటామేంటి? గోడ కట్టింది ఏ ప్రభుత్వము, కాంట్రాక్టర్ ఎప్పుడు కట్టాడు, అవి వదిలేసేసి అసెంబ్లీలు శాసన మండలి సాక్షిగా ఇలా మాట్లాడటం తగునా? ఇది ఎలా సమర్థించుకుంటారు అసలు? ఇది జనరల్ వ్యూయరు, ఒక కామన్ వ్యూయరు అవి చదివినా అలాంటి హెడ్డింగ్లు చూసినా నవ్వుకుంటారు కదా. మరి మిమ్మల్ని గెలిపించింది మేము దేనికి అంటారు. సింపుల్ సింపుల్ క్వశ్చన్ అది. దాన్ని వదిలేసి అంటే బహుశా రెండు వేల ఇరవై ఆరు జూన్ పన్నెండు వరకు కూడా ఇదే విధానం కొనసాగుతుందేమో. అంటే గత ప్రభుత్వ విధానాలతోనే మాకు ఇవన్నీ వారసత్వంగా వచ్చే ఈ తప్పులన్నీ అనే డైలాగ్ పదే పదే వినాల్సి వస్తుందేమో అని చెప్పేసి ఒక డౌట్ కొడుతుంది. లేకపోతే మండలిలో ఆనం రామనారాయణ రెడ్డి గారు ఇలా మాట్లాడటం ఏంటి? వాళ్ళొక అలవాటుగా ఆయన రాజీనామా చేయాలని కోరుండొచ్చు. అంత మాత్రం చేత ఆయన నిజంగానే రాజీనామా చేస్తారని ఎవరైనా ఊహిస్తారా? అది ఒకవేళ జరిగితే ఆ క్షణంలోనే జరిగి ఉండాలి.
ఇన్ని రోజుల తర్వాత మండల సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అడిగారు కాబట్టి వెంటనే ఆయన రోషానికి పోయి మాట్లాడటమే కానీ అక్కడ ఏం జరిగింది, వాళ్ళ వ్యవహారం ఏంటి, ఇవన్నీ. పైగా అప్పుడు వేసిన సిట్లో జిల్లా ఎస్పీలని అక్కడున్న అధికారులని ట్రాన్స్ఫర్ చేశారు తప్పితే వాళ్ళకేం శిక్ష ఏమీ కాదు. సంవత్సరం తిరిగేలోపు మళ్ళీ వాళ్ళకి వచ్చేసినాయి కూడా పోస్టులు. ఏది తిరుపతి తొక్కిసలాట, సింహాచలం కూడా అదే జరుగుతుంది. దీనికి పోయి గత ప్రభుత్వ విధానాలు అంటాం కరెక్టా చెప్పలేం, ఇంకా చూడాల్సి వస్తాయి ఇలాంటివి.